శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నన్ను తలుచుకుని శివయ్యను తాకుబిడ్డ, మరుక్షణమే అద్భుతం జరుగుతుంది, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ముందుగా బాబాగారిని స్మరిస్తూ శివయ్య తండ్రిని తాకండి. బిడ్డ, ఇన్ని రోజుల నుంచి నీ సమస్యతోటి, నీ బాధలతోటి ఎంతో విసుగు చెందిపోయి ఉన్నావు కదా. అసలు జీవితంలో నాకంటూ సంతోషకరమైన రోజంటూ రాదా బాబా అని నన్ను ఎంతగానో అడుగుతూ దుఃఖిస్తూ ఉన్నావు కదమ్మా. నీకున్నటువంటి సమస్త బాధలన్నీ కూడా మాయం చేసే నీ బాబా తండ్రి ఉండగా నీకెందుకమ్మా ఇంత దిగులు? ఎందుకమ్మా అసలు నీకు ఈ దుఃఖం ఎందుకు తల్లి? మనసుతో ఎవరైనా సరే నన్ను ఎవరైతే ధ్యానిస్తారో ప్రతి ఒక్కరిని కూడా నా బిడ్డగా అంటే నేను అభయంగా ఉంటాను. ఆ విషయం నీకు తెలియదా తల్లి? ఎప్పుడు కూడా మనస వాచ కర్మన నమ్మకంతో ఉండు. కొద్ది నెలలుగా నువ్వు అనుకున్నటువంటి పనిలో, చేపట్టాలనుకుంటున్న పనిలో మాత్రం ఏమాత్రం కూడా కలిసి రావడం లేదు. దానివల్ల నువ్వు ఎంతో నిరుత్సాహంగా, నీ మనసును కూడా ఎంతో ప్రశాంతంగా ఉంచుకోకుండా నువ్వు ఎంతో దుఃఖానికి గురవుతున్నావు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే చేపట్టాలి అనుకుంటున్నావో ఆ పనిలో అవరోధాలు ఎదురవుతూ నిన్ను ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాయి. అలాంటి రోజులు నువ్వు ఇక ముగింపు అనేది పలుకు తల్లి. నువ్వు అనుకున్న పని ద్వారానే నువ్వు మంచి లాభం పొందుతావు. నువ్వు పొందాలి అనుకున్నటువంటి ఆ వస్తువుని అతి త్వరలోనే పొందుతావమ్మా. అలాగే నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో అతి శీఘ్రంగా నీ వద్దకు వస్తారు. అలాగే నీ ఇంట్లో శుభకార్యం జరగబోతుంది తల్లి. నీ బాబా తండ్రికి అన్నీ తెలుసు. అందుకే బిడ్డ, నన్ను ఎప్పుడు కూడా శరణాగతి పొందు అని చెప్తూ వస్తున్నాను. మిమ్మల్ని ఎటువంటి చింత నుంచైనా సరే విముక్తి చేసి విజయాన్ని అందిస్తాను. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి క్షణం కూడా నీ మనసులో అనుకుంటున్న మాటని బాబాకి తెలియచేయు. రోజులో ఏ పనైతే చేయాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా నీ బాబాతో చెప్పుకో తల్లి. తల్లిదండ్రులు మనకి శరీరాన్ని మాత్రమే ఇస్తారు. మళ్ళీ ఆ శరీరంలోకి రానటువంటి ఆత్మజ్ఞానాన్ని గురువు మాత్రమే ఇస్తాడు బిడ్డ.
అలాంటి ఈ సద్గురువు మన సాయినాథుడు నువ్వు అనుకున్నటువంటి నీ పని పూర్తి చేయడానికి నీకున్నటువంటి ప్రతిభ మాత్రమే సరిపోతల్లి. అందుకు తగిన ఒక చిన్న ఉపాయం చెప్తాను. శివదేవుని యొక్క ఆరాధన నీకు ఎంతో ఉపయోగపడుతుందమ్మా. సోమవారం రోజున శివదేవునికి నువ్వు తప్పకుండా పూజ చేసుకో. నువ్వు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం పొందుతావు. శుభకార్యాలు కలిగి శుభం పొందేలాగా ఆ భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడమ్మా. నీ సమస్యలు బాధలనేవి నీ సాయి తండ్రిని నమ్ముతున్నావు కదా, నీ సమస్య నుంచి బయటపడేందుకు మంచి మార్గాన్ని నీ బాబా తండ్రి చూపిస్తాడమ్మా. నీకున్నటువంటి భ్రమలు అపోహలు అన్నీ కూడా తొలగిపోతాయి. సత్యం గ్రహించు, సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. ఎలాంటి పరిస్థితులు ఏమాత్రం కూడా ఆగ్రహం తెచ్చుకోవద్దు. మీకున్నటువంటి ఆలోచన విధానంతో నెమ్మదిగా ఉండు, మౌనంగా ఉంటూ కొత్త విషయాలు తెలుసుకో తల్లి. ఏదో సమస్యతో ఉన్నావు కాబట్టి నిన్ను నువ్వు దూషించుకుంటున్నావు. కానీ జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే నిర్ణయం, పట్టుదల నీలో పెరిగాయి బిడ్డ. అది మాత్రం నువ్వు గ్రహించలేకపోతున్నావు తల్లి. కొన్నిసార్లు జీవితంలో సమస్యలు రావడం కూడా వారి యొక్క మంచికే. కేవలం నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాన్ని చూసి భయపడుతూ వస్తున్నావు, కానీ జీవితంలో నీకు రాబోయేటటువంటి అద్భుతం గురించి నువ్వు ముందుగా ప్రణాళికలు వేసుకోలేకపోతున్నావమ్మా. నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగబోతుంది. ఇక నువ్వు ఏదైనా సరే సాధించగలనని నమ్మకంతో జీవించు. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఎప్పుడైనా సరే ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడూ కూడా ఆనందాన్ని అనుభవించిన వాడు బాధని అనుభవించలేడు, కానీ బాధని అనుభవించేవాడు మాత్రం తప్పకుండా ఆనందాన్ని సంతోషంగా అనుభవిస్తాడమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే ఇక నుంచి నువ్వు ఆనందాన్ని అనుభవించబోతున్నావు. నీ జీవితంలో అద్భుతాన్ని చూడబోతున్నావు. నీకు అండగా తోడుగా నీ సాయి తండ్రి సద్గురువు ఉన్నారమ్మా. సద్గురువు నీతో ఉన్నన్నాళ్ళు ఎలాంటి చింతగాని ఎలాంటి సమస్య కానీ నీ చెంతకు రావు బిడ్డ. నీ భారం అంతా కూడా నేనే మోస్తాను. ఇంతటి వజ్రం లాంటి సద్గురువు లభించినందుకు నీకు ఎటువంటి బాధ కూడా అనవసరం తల్లి. పక్కన వీళ్ళ చూసి అసూయపడాల్సిన అవసరం లేదు కూడా. కాబట్టి నువ్వు నమ్మవలసింది నీ గురువుని. ఆయన పట్ల ప్రేమను పెంచుకోవడం, బాబాకి దగ్గరవ్వడం చేస్తే నీలో ఉన్నటువంటి అసూయ ద్వేషాలన్నీ కూడా తొలగిపోయి నీకు నువ్వుగా సొంతంగా ఆలోచన శైలిని పెంచుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో అనుకున్నది ఎలా సాధించాలనేది సద్గురువు బాబా దగ్గరుండి ప్రణాళికలు వేసి ముందుకు నడిపిస్తారు తల్లి. ఎవరిని కూడా అవమానించవద్దు, ఎవరిని కూడా చిన్నచూపు చూడవద్దు, అలాగే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి వ్యక్తి కూడా తన సొంత పోరాటంలో పోరాడుతూ వస్తున్నారు. ప్రతి ఒక్కరూ తన జీవితంలో బలహీన దశలను దాటాల్సి రావాల్సింది తల్లి. నువ్వు వెళుతున్న దారిలో ఎవరైనా బలహీనంగా కనిపించినా సరే వారిని అస్సలు ఎగతాళి చేయవద్దమ్మా. నిన్ను చూసి ఎవరు కూడా కించపరచొద్దు.
కాలం మారిపోతుంది. బలహీనులే బలవంతంగా అవుతున్నారు కాబట్టి వారికి అవసరమైనప్పుడు సహాయం చేయి తల్లి. ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరిని కూడా కించపరచొద్దు. నీ యొక్క జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయో ఎదురు చూస్తూ ఉండు తల్లి. గొప్ప జీవితం నాకు ఇచ్చావు బాబాని నువ్వు ఖచ్చితంగా నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. నువ్వు ఎప్పుడు కూడా శివదేవుణ్ణి మహాదేవుణ్ణి ఆరాధిస్తూ ఉండు తల్లి, నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.